Hello, welcome to 24/7. సినిమాల పరంగా అయితే టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్న హీరోల జాబితాలో allu arjun ఖచ్చితంగా నిలుస్తాడు. ఎలాంటి రాజమౌళి మార్క్ లేకుండా తన స్టామినాతోనే అంతా సొంతం చేసుకున్నాడు. కానీ allu arjun కొన్ని చర్యలు మాత్రం ఇప్పుడు కాంట్రవర్సీకి దారితీస్తున్నాయి. కొన్ని వారాల క్రితమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విషయంలో జరిగిన రచ్చ కోసం తెలియంది కాదు. దీనిపై స్వయంగా allu arjun నాన్న స్టార్ నిర్మాత అల్లు అరవింద్ పవన్ దగ్గరికి వెళ్లి మాట్లాడారని కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయి. కాగా ఇదిలా తగ్గుతూ అనుకుంటే మరో షాకింగ్ అంశం ఇప్పుడు వైరల్ గా మారింది. allu arjun కి సోషల్ మీడియాలో యమా క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే పిఆర్ మార్కెట్ కూడా బన్నీ అండ్ అల్లు సంస్థకి ఉంది. మరి బన్నీకి ఇతర మెగా హీరోలకి ఏమన్నా పడట్లేదేమో కానీ మొన్న పవన్ విషయం అయిన తర్వాత ఇప్పుడు mega power star Ram Charan విషయంలో కాంట్రవర్సీ రేగింది. తాజాగా సోషల్ మీడియాలో ram charan అభిమానులు allu arjun పిఆర్ చర్యల విషయంలో ఫైర్ అవుతున్నాయి. ఇక మరింత లోతుగా వెళితే allu arjun పిఆర్ శరత్ చంద్ర తన హీరో allu arjun వరకు ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా అడ్డుపడతానని అని చెప్పాడు. ఇది బాగానే ఉంది, కానీ అదే ట్వీట్లో నేను ram charan గారి పిఆర్లా చేయను అంటూ సోషల్ మీడియాలో ఆ హ్యాండిల్ ని పెట్టి వారు ram charan కోసం పనిచేస్తున్నారు అన్నట్టు కామెంట్స్ చేశాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అసలు హ్యాండిల్ కి ram charan కి సంబంధమే లేదని, వారి 100వ ట్వీట్స్ లో ఒకటి చరణ్ మీద ఉంటే అది ram charan పిఆర్ అకౌంట్ ఎలా అవుతుందని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నలు సంధిస్తున్నారు. దీంతో అత్యావేశంగా ట్రిగ్గర్ చేసిన శరత్ చంద్ర ఆ తర్వాత తన ట్వీట్ ని డిలీట్ కూడా చేసేశాడు. దీంతో ram charan కి సరైన పిఆర్ టీం లేనప్పుడు కావాలని allu arjun అండ్ తన పిఆర్ టీం మెగా హీరోస్ ని టార్గెట్ చేస్తున్నారా అంటూ సోషల్ మీడియాలో గట్టిగా ఫైర్ అవుతున్నారు. అసలు అక్కడ చరణ్ పేరు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని చరణ్ అభిమానుల వాదన. ఇలా మొత్తంగా అయితే మెగా హీరోల విషయంలో బన్నీ సర్కిల్స్ నుంచి పరిస్థితులు అంతకంతకు కాంట్రవర్సీకే దారితీస్తుండగా సోషల్ మీడియాలో ఇప్పుడు చరణ్, allu arjun అభిమానులు నడుమ చర్చ నడుస్తోంది. మరి ఈ విషయాల్లో allu arjun కలగజేసుకొని ఏమన్నా సెటిల్ చేస్తాడా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. కాగా ఇప్పుడు allu arjun అయితే దర్శకుడు సుకుమార్ తో భారీ చిత్రం పుష్ప 2 షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. కాగా ఇప్పుడు క్లైమాక్స్ సన్నివేశంలో మేకర్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రంలో హీరోయిన్ గా రష్మిక మందన నటిస్తుంది. ఇక ఇంకో పక్క ram charan దర్శకుడు శంకర్ తో తన గేమ్ చేంజర్ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఇందులో కియారా అద్వానీ, అంజలిలు హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఇక మరింత లోతుగా వెళితే allu arjun పిఆర్ శరత్ చంద్ర తన హీరో allu arjun వరకు ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా అడ్డుపడతానని అని చెప్పాడు. ఇది బాగానే ఉంది, కానీ అదే ట్వీట్ లో నేను ram charan గారి పిఆర్లా చేయను అంటూ సోషల్ మీడియాలో ఆ హ్యాండిల్ ని పెట్టి వారు ram charan కోసం పనిచేస్తున్నారు అన్నట్టు కామెంట్స్ చేశాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అసలు హ్యాండిల్ కి ram charan కి సంబంధమే లేదని, వారి 100వ ట్వీట్స్ లో ఒకటి చరణ్ మీద ఉంటే అది ram charan పిఆర్ అకౌంట్ ఎలా అవుతుందని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నలు సంధిస్తున్నారు.